ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్ళు ఎదురించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం ఈ ప్రతిక్షణం. ఈ అందమైన రంగుల లోకాన. Hello friends, welcome to my channel. నా పాట ఎలా అనిపించింది మీకు? ఈ పాట ఎందుకు పాడానో మీకు అర్థమై ఉంటుంది కదా. అదేనండి, ఈరోజు ఫాదర్స్ డే కదా, అందుకే మా నాన్నతో పాటు మీ నాన్నలందరికీ కూడా అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. ఈరోజైతే నేను చాలా తొందరగా లేచాను, ఎందుకంటే నేనైతే బయటికి వెళ్ళాలన్నమాట. ఈరోజు బయటికి వెళ్ళే పని ఉంది. అలాగే నాకు 2 ఆర్డర్లు అయితే వచ్చాయి. నాకు ఫస్ట్ ఇచ్చే ఆర్డర్ ఎవరో తెలుసా? చాలా స్పెషల్ అండి వాళ్ళు నాకు. మా పిల్లలు వాళ్ళ ఫాదర్ కోసం ఒక కేక్ చేసి పెట్టమని చెప్పారనమాట. వాళ్ళంట నాకు వాళ్ళ డాడీని అడిగి నాకు 100 రూపీస్ ఇస్తారంట. చాలా ఫన్నీగా ఉంది కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది చెప్పినప్పుడు వాళ్ళు. నాకు చాలా నవ్వు కూడా వచ్చింది. ఇప్పుడు మీతో చెప్తున్నప్పుడు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా చెప్పవసరం లేదు ఎంత హ్యాపీగా ఉందో అనేది. తర్వాత అయితే నేను మార్నింగే చాయ్ పెట్టుకున్నాను. చాయ్ పెట్టుకున్న తర్వాత అవన్నీ తీసుకొని నేను సోకింగ్ సిరప్ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. ఎందుకంటే మేము మార్నింగ్ 10కి మేము బయటకు వెళ్ళాల్సి ఉంది. అందుకనే ఫస్ట్గా మేము ముందు బేస్ అవన్నీ చేసి క్రమ్ కోట్ ఇచ్చేసి పిల్లలు రెడీ చేద్దామని చెప్పి నేనైతే ఇలాగా ఫస్ట్ ఒక కేక్ని అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే తొందరగా ఈజీగా అయిపోద్దని. నేను రెండింటికి కూడా ఒకే క్రష్ అయితే వాడుతున్నాను అనమాట, చాలా ఫాస్ట్గా అవ్వాలని. ఇప్పుడైతే నేను విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నానండి. విప్పింగ్ క్రీమ్ తీసుకుని బ్లెండ్ అయితే చేసుకుంటున్నాను. నేను దీనికైతే స్ట్రాబెర్రీ ఫ్లేవరే వాడుతున్నానండి. మా పిల్లలకు కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటేనే ఇష్టము. తర్వాత వాళ్ళ కోసం కూడా వేరే వాళ్ళు ఇంకొకటి ఆర్డర్ ఇచ్చారని చెప్పాను కదా, వాళ్ళ కోసం కూడా నేను స్ట్రాబెర్రీ ఫ్లేవరే తీసుకుంటున్నానండి. ఇప్పుడు వేరే వేరే క్రష్లు వాడుకుంటే నాకు ఇంకా టైం పట్టేస్తుంది అనమాట. అందుకనే రెండు కూడా బ్లూ కలర్ థీమ్లోనే తీసుకున్నాను. చూసారు కదా ఎలా బ్లెండ్ చేసుకున్నాను. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత నేను ఫస్ట్ అయితే కొంచెం విప్పింగ్ క్రీమ్ని టర్న్ టేబుల్కి అప్లై చేసి, నేను చూసారు లాస్ట్ ఉన్న లేయర్ని ఫస్ట్ లేయర్ పెద్ద పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత సోకింగ్ సిరప్ని అప్లై చేసుకుంటున్నాను. నేను బేస్ చేసినప్పుడు కూడా దానికి నేను స్ట్రాబెర్రీ ఫ్లేవరే వేసానమాట, ఎసెన్స్ అనేది. దానివల్ల ఏంటంటే కేక్ కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం చేసేటప్పుడు మనం వెనిలా ఎసెన్స్ వేసి కూడా చేసుకోవచ్చు, కానీ మనం ఏ ఫ్లేవర్ అయితే చేస్తున్నామో అదే ఎసెన్స్ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందన్నమాట.
తర్వాత మా పిల్లలు కూడా నేను ఓ పక్క నుంచి టిఫిన్ చేస్తూ ఇంకో పక్క నుంచి కేక్ చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ఫాస్ట్, వాళ్ళు కూడా నేను ఎప్పుడైతే లేచానో అప్పుడు వాళ్ళు కూడా లేచిపోయారండి. లేచారు. లేచి ఇంక తెలుసు కదండి పిల్లలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయినా సరే నేను ఇంకేం చేయాలో తెలియక ఫాస్ట్గా ఫాస్ట్గా నేనైతే చేసుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేస్తారు, 10 కల్లా వచ్చేస్తాము రెడీ అయిపోండి అని చెప్పేసి. మా హస్బెండ్ అయితే ఇంకో ప్లాన్ చేసుకున్నారు. ఏంటి అంటే మా పిల్లలు ఎలాగో మా హస్బెండ్ కోసం ఒక కేక్ అయితే తయారు చేస్తున్నారు కదా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ తను ఇద్దరు ఒకేసారి కట్ చేస్తాము అని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పేసి మేము కూడా అందుకే చాలా ఫాస్ట్గా అన్నీ చేసుకున్నాము. నేను కేక్ చేసే టైంకి మా హస్బెండ్ అయితే మా పిల్లలకి స్నానాలు అవన్నీ చేయించేశారండి. చేయించేసి వాళ్ళని రెడీ చేసుకుంటున్నారు. ఎందుకంటే నేను బిజీగా ఉన్నాను కదా, సో అందుకనే తను కొంచెం హెల్ప్ చేస్తున్నారండి. ఇప్పుడు నేను లేని కట్ చేశాను కదా, అదేంటి అంటే మనం ఎప్పుడైనా కేక్ చేసినప్పుడు ఎక్స్ట్రాగా బయటకు వచ్చే ఉంటాయి కదండి, అవి అలా వచ్చేస్తుందని చెప్పి చాలామందికి తెలీదు. వాటిని ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేస్తుందండి కేక్, అంటే ఈక్వల్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇలాగా నేను క్రమ్ కోట్ ఇచ్చి అయితే ఫ్రిడ్జ్లో అయితే ఒక కేక్ని అయితే పెట్టేశాను. ఇప్పుడు మా పిల్లలు అడిగిన కేక్ని అయితే ఒక బెంటో కేక్ని అయితే నేను చేస్తున్నానండి. ఏంటండి ఇంట్లోకి బెంటో కేక్ చేసుకుంటున్నారు, పెద్ద చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మేము అయితే చెప్పాను కదండి మేము బయటికి వెళ్ళే పని ఉందని, అందుకని చెప్పి మేము చిన్న కేక్ అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. వీళ్ళకి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే ఇష్టం అని చెప్పాను కదండి, అందుకే నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్నే తీసుకుంటున్నాను. నేనైతే కేక్ చేసేటప్పుడు అయితే మా పాప కూడా నాకు కూడా నేర్పించు, నాకు కూడా నేర్పించు అని అంటుంది. ఎవరు అంటే యూట్యూబ్ ఛానల్లోనే వాళ్ళ డాక్టరు తను ఇద్దరు కలిపి చేస్తారంట, అందుకు మనిద్దరం కూడా అలా చేద్దాము అని చెప్పేసి అంటుందండి రోజున. ఖచ్చితంగా మా పాప కూడా నేర్పిస్తాను. నేనైతే ఈ మధ్యకాలంలోనే కొంచెం ఫినిషింగ్ అయితే ఇంకా బాగా రావాలండి నాకు. ఇప్పుడిప్పుడే కదండి ట్రై చేస్తున్నాను, ఫినిషింగ్ రాలేదు అని మీరైతే ఏమీ అనుకోవద్దు. తర్వాత దాన్ని కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే ఏదైతే నేను ఫస్ట్ క్రమ్ కోట్ ఇచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానో దానికి ఇలాగా డిజైన్ అయితే చేసుకుంటున్నానండి. దేంతో అంటే మనం ఆయిల్ గ్రీజ్ చేసుకుంటాం కదండి, ఆ బ్రష్తో అయితే నేను ఇలా డిజైన్ అయితే చేసుకున్నాను. తర్వాత ఫ్లవర్ నొజిల్తో చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే మొత్తం రౌండ్గా చేసి పెట్టేశానండి. నేను ముందు రోజే ఫౌండెంట్ తోటి అయితే I love you dad అని చెప్పి నేనైతే ఫౌండెంట్తో కట్ చేసి పెట్టేసుకున్నాను ముందు రోజే. తర్వాత నా దగ్గర ఒక ట్యాగ్ అయితే ఉంది, వరల్డ్స్ బెస్ట్ డాడ్ అని, అదైతే పెట్టాను అనమాట. తర్వాత చూసారు కదా స్ప్రే కొడుతున్నాను కదా, అది సిల్వర్ స్ప్రే అండి. దానివల్ల చూడండి షైనింగ్ ఎంత బాగా వస్తుందో, ఇలా వస్తుందని చెప్పి నేనైతే దాన్ని యూజ్ చేస్తానన్నమాట. ఎందుకు అంటే చూసినప్పుడు లుక్ చాలా బాగుంటుందండి, అందుకనే అది ఎక్కువ వాడతాను నేను. తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత ఇంకో కేక్ని కూడా చేశానండి, చెప్పాను కదా బెంటో కేకు. ఇంకా సేమ్ ప్రాసెస్సే ఉంటుంది కదండి అది కూడా. ఇంకా నేను దాన్ని అయితే నేను తీయలేదు. సేమ్ బ్రష్ తోటి నేను ఇది మనం ఏంటంటే ఇలాగా రౌండ్గా ఇలా చేశాను కదా, దానికైతే ఏంటంటే పైన ఇలాగా పైకి ఇలా గీతల్లాగా పెట్టేశాను అనమాట. పెట్టడం వల్ల ఇక ఫైనల్ లుక్ అయితే మా ఇంట్లో చేసే కేక్ అయితే ఇదండి. మీకైతే ఎలా అనిపించింది? అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.